Chicken curry చేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఆయిల్, ఆయిల్ వేసేస్తున్నాను బాండీలో. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేస్తాను. ఆనియన్ పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఈలోపు మనం ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఫ్రెండ్స్. చికెన్ బాగా ఫ్రెష్గా కడుక్కున్నాను. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, అంతే ఫ్రెండ్స్. ఆనియన్స్ వేగేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేయాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా వేసి చికెన్ వేసేయాలి ఫ్రెండ్స్. చికెన్ వేగేటప్పుడు కారం, సాల్ట్, ధనియాల పౌడర్ వేసేస్తున్నాం. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఒకసారి బాగా కలపాలి ఫ్రెండ్స్. చికెన్ బాగా వేగుతుంది ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచి మూత పెట్టేసి వన్ విజిల్కి తీసాను. ఆఫ్టర్ వన్ విజిల్ కొత్తిమీర వేసి కలిపేస్తే ఇంకొక టూ మినిట్స్ ఉంచాలి ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి అన్నింటికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్, బిగినర్స్ ఎవరైనా టేస్టీగా ఉంటుంది. ఈజీ, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. నేను ఏ కర్రీ అయినా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడతాను ఫ్రెండ్స్. ఎక్కువ మసాలాస్ వాడను. ఎప్పుడైనా ఎక్కువ గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం కొబ్బరి పొడి అలాంటివి కొంచెం యాడ్ చేస్తాను గ్రేవీ కోసం. పిల్లలకి నార్మల్గా ఫ్రై చేసేస్తాను ఫ్రెండ్స్. ఏ మసాలాలు యాడ్ చేయను. Only easy oil, onions fry అయ్యాక పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు వేసేసి వేగాక ఉప్పు, కారం అన్నీ పట్టించేస్తాను. టైం ఉన్నప్పుడు అయితే మ్యాగ్నేట్ చేయొచ్చు ఫ్రెండ్స్. చికెన్ని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసామంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కూడా ఆయిల్లో ఎక్కువసేపు ఉంచుతాం కాబట్టి బాగా ముక్కకు పడుతుంది ఫ్రెండ్స్. ఎలా చేసుకున్నా chicken curry super. Curry ready friends. యమ్మీగా ఉంటుంది chicken curry. Yummy yummy chicken curry is ready.